హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను సజ్జలతో ముద్దలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ సద్ద ముద్దలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. సజ్జల వల్ల బరువు తగ్గడం, మధుమేహం నియంత్రణ, ఎముకలు ఆరోగ్యంగా మెరుగుపడడం వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ఫైబర్, కాల్షియం, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించి కొవ్వును నియంత్రించడంలో సహాయపడతాయి. సజ్జలు చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి. పాతకాలంలో ఈ సద్ద ముద్దలను ఎక్కువగా తినేవారు. వారి ఎముకలు దృఢంగా ఉండేవి. వీటిని ఎవరైనా కూడా తినవచ్చు. షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు. పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారు. ఈ సద్ద ముద్దలను సద్దుల బతుకమ్మకి నైవేద్యంగా చేస్తారు. ఈ సద్ద ముద్దలు చేయడం చాలా సింపుల్. ఎలాగో మీరు కూడా చూసేయండి. ముందుగా సద్దలను కడిగి నీడలో ఆరబెట్టుకొని పిండి పట్టించుకోవాలి. సద్ద పిండిని ఒక 3 కప్పులు నేను తీసుకుంటున్నాను. ఈ సద్దలలో నేను ఎటువంటి బియ్యం కలపలేదు. మొత్తము కూడా సద్దలనే పిండిగా పట్టించాను. ఈ సద్దపిండి లోపల కాస్తంత ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత నీళ్లు బాగా మరిగించి వేడి నీటిని ఈ పిండిలో కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దకు అయ్యేంత వరకు వాటర్ పోసి కలుపుకొని బాగా పిసుక్కోవాలి పిండిని. పిండి బాగా పిసుకుతేనే మనకు రొట్టె అనేది మంచిగా వస్తుంది. తర్వాతకి రొట్టె కోసము ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పీట తీసుకొని దాని మీద ఒక కవర్ వేసి కొంచెం ఆయిల్ రుద్దుకున్నాను పీటకి. తర్వాత ముద్దలని నేను చేతితో ఇలా ప్రెస్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే చేసి కవర్ మీద పెట్టి చేతితోనే అద్దుతూ ఉండాలి రొట్టెలాగా. బాగా పలచగా ఒత్తకూడదు, మందంగానే ఒత్తాలి రొట్టెను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు రొట్టెను చేతితోని అద్దుతూ రొట్టె తయారు చేసుకోవాలి. రొట్టె మందంగానే ఉండాలి, పల్చగా ఉండకూడదు. పల్చగా ఉంటే మాడిపోతుంది. తర్వాత నేను పొయ్యి మీద పెంక పెట్టుకున్నాను. ఆ పెంక బాగా వేడెక్కిన తర్వాత ఈ రొట్టెను తీసి పెంక మీద వేసుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని రొట్టెను కాల్చుకోవాలి.
రెండు వైపులా మంచిగా చక్కగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలాగే అన్ని రొట్టెలను తయారు చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో రొట్టెలు. ఇప్పుడు ఈ రొట్టెలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాతకి బెల్లం తీసుకోవాలి. 200 గ్రాముల బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని అదేవిధంగా ఈ రొట్టె ముక్కలు అన్నిటినీ కూడా రోటిలో వేసుకొని దంచుకోవాలి. ముందుగా నేను రొట్టెలను రోట్లో వేసుకొని మెత్తగా దంచుకుంటున్నాను. పొడి పొడిగా మెత్తగా అయింది. తర్వాత బెల్లాన్ని కూడా దంచుకోవాలి. బెల్లం కూడా మెత్తగా అయిన తర్వాత ఈ పొడిని కొద్ది కొద్దిగా బెల్లంలో వేసుకుంటూ మొత్తము కలిసేటట్టుగా దంచుకోవాలి. ముద్దకు వచ్చేంత వరకు మనం దంచాలి. ఇప్పుడు చూడండి, నాకు ముద్దకు వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క సద్దలను ముద్దలుగా చేసుకోవాలి. అన్నింటినీ కూడా ఇలాగే చేసుకోవాలి ముద్దలుగా. ఎప్పుడూ కూడా ఫాస్ట్ ఫుడ్డే కాకుండా అప్పుడప్పుడు మనము ఇంటి లోపల పిల్లలకి పెద్దలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ పెడితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఈ సద్దలు శరీరానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఔషధంగా ఈ సద్ద ముద్దలు పనిచేస్తాయి. పిల్లలకు చిన్నప్పటి నుండే అలవాటు చేయడం వలన వారి శరీరం దృఢంగా ఉంటుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాతకాలపు హెల్తీ ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.